ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాము. అయోగ్యులమని ఒప్పుకుంటున్నాము. ఎందరో యోగ్యులు నీతిమంతులు ఈ దినాన్ని చూడలేదు, కానీ ఈ జనవరి 23వ తారీఖు దినాన్ని మాకు మీరిచ్చి మమ్మలను జీవింపజేసినందులకు తండ్రి అయిన దేవా నిన్ను ఘనపరుస్తూ ఉన్నాము తండ్రి. ఎఫెసీ 3వ అధ్యాయములో మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అధికముగా చేయి శక్తిగల దేవునికి యేసుక్రీస్తు మూలముగా సంఘములలో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేనన్న లేఖనము చొప్పున తండ్రి, మీ అపరిమితమైన శక్తి చొప్పున మాలో మీ కార్యసాధకమును నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. రాత్రంతయు కాపాడినారు, ఇక మా శేష జీవితం అంతా కాపాడు దేవుడవు నీవే నాయన. నీ శక్తి గొప్పది. భూమి ఆకాశములు గతించిన నీ మాటలు గతింప నేరవు నా తండ్రి. నిన్ను మేము ఘనపరుస్తూ ఉన్నాము. రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువా, నిన్ను మేము మహిమపరుస్తున్నాము. ఇది మొదలుకొని నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడునన్న లేఖనము చొప్పున ఈ దినపు ప్రయాణాల్లో మీరు సహాయం చేయండి. బస్సు ప్రయాణం, ఫ్లైట్ ప్రయాణం, ట్రైను ప్రయాణం, కారు ఆటో, మోటార్ సైకిలు, ఇలాగ ప్రతి విధమైన వాహనాల గుండా నీ బిడ్డలు ప్రయాణాలు చేస్తూ ప్రార్థిస్తూ ఉంటుండగా నీ బిడ్డల నిమిత్తమై ప్రతి వాహనము చుట్టూ మీ కాపుదల దయచేయండి నా తండ్రి. నిన్ను ఎరగని వారు కూడా వాహనాల్లో ఉంటుండగా కాయమని ప్రార్థన చేస్తున్నాం నా తండ్రి. మేము అడుగు వాటన్నిటి కంటే అధికంగానే నువ్వు చేస్తూ వచ్చినావు నాయన. నీ బిడ్డల వివాహాలు కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి. గర్భఫలాలు కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి. రుణ సమస్యల నుండి విడుదల పొందాలని ఎదురు చూస్తున్నారు నాయన, సహాయం చేయండి నాయన. నాయన వ్యవసాయదారులు మంచి దిగుబడుల కొరకు ఎదురు చూస్తున్నారు, కృప చూపించండి. ఈ దినాన్న నాయన ఆఫీసర్లు వారి వారి ఉద్యోగాలకై వెళుతుంటుండగా సహాయం చేయండి నాయన.
అందులో బెనిఫిట్ ఉండటానికి, మంచిగా పని జరుగుటకు, వారికి ఇవ్వబడిన దినాలన్నీ క్షేమంగా జరిగించుకొనుటకు నువ్వు సహాయం చేయండి. విదేశాల్లో ఉన్న సహోదరులు సహోదరులు కూడా ఈ దినము వారు పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా నీ కృపలో నడిపించమని ప్రార్థిస్తున్నాం. నానా, ఎవరైతే ఏ బలహీనతలతో ఉన్నారో మీరు ఆరోగ్యం ఇవ్వండి నాయన. దయ్యపు చీకటి శక్తుల చేత పీడింపబడుతున్న వారికి విడుదల కలిగించండి. విద్యార్థులను బలపరచండి. ఉద్యోగ అవకాశములను మీ నామములో కలగ చేయమని ప్రార్థన చేస్తున్నాం. మా భారతదేశాన్ని కాపాడండి నాయన. నీ బిడ్డలు విశ్వాసులుగా ఉన్న వారందరూ కూడా క్షేమంగా ఉండుటకు సహాయం చేయండి. నా తండ్రి, మా కుటుంబాల్లో నెమ్మది ఇవ్వండి. సాతానుడు ఎలా ప్రేరేపించి బిడ్డల మధ్యనను, భార్యాభర్తల మధ్యనను, అన్నదమ్ముల మధ్యనను కలహాలకు వాడు ప్రేరేపణ చేయకుండునట్లు, ఆనాడు యోబు కుటుంబం చుట్టూ కంచి ఉంచినట్లుగా మా అందరి కుటుంబముల చుట్టూ మీ కంచి ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభిస్తూ ఏ అవసరతల కొరకు కన్నీళ్లు కారుస్తున్నారో మీరు చూడండి నాయన, వారికి మేలు చేయండి. మేము అడుగు వాటన్నిటికంటే అధికంగా నువ్వు మాత్రమే చేసే దేవుడవు నాయన. మాకు అన్ని కార్యాలు చేయమని, మీరే నడిపించుమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము మీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.